విజయవాడ బృందావన్ కాలనీలో ఉన్న ఏ వన్ కన్వెన్షన్ లో బిజినెస్ ఆపర్చునిటీ మీట్ ని ఎదురు అదూరి గ్రూప్ ఆధ్వర్యంలో జరిగింది. అదూరి గ్రూప్ కొత్త ప్రాజెక్టు బ్రోచర్ లాంచ్ చేసిన చైర్మన్, బోర్డు మెంబర్లు. ఈ సందర్భంగా చైర్మన్ అదూరి రామాంజనేయులు చైర్మన్ మాట్లాడుతూ, అదూరి గ్రూప్ విజయవాడలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. హైదరాబాద్ లో సక్సెస్ అయిన మా అదూరి గ్రూప్ ఇప్పుడు విజయవాడకి వచ్చింది. విజయవాడలో ఈ రెండు వెంచర్లు ప్రారంభించడం జరిగింది. వచ్చే నెలలో విశాఖలో ప్రారంభిస్తున్నామన్నారు. ఈ ఏడాది కర్నూలు, బెంగళూరు, దుబాయ్ లో కూడా మా ప్రాజెక్టులు ప్రారంభం కానున్నాయని, మొదటి నుంచి మా సంస్థ నమ్మకంతో ముందుకు సాగుతుందన్నారు.
మరి అలాంటి విజయాల వల్ల మనము మనమందరము విజయాలు అందుకోవడానికి కరతాళ ధ్వనులతో చప్పట్లు. ఒక మహాకవి చెప్పాడు. హైదరాబాద్ లో నాకు తెలిసిన వ్యక్తి ఒకడు అడిగాడు, అన్న ఎక్కడికి వెళ్తున్నావు అన్నా అంటే, అరే బాబు విజయవాడ వెళ్తున్నాను. దేనికన్నా అంటే ఆధునిక గ్రూపు విజయవాడలో ప్రారంభమవుతుంది, మొట్టమొదటి మాస్ మీటింగ్ వెళ్తున్నానని చెప్తే అతడు అన్నాడు, అన్నా నిన్ను ఒక ప్రశ్న వేయొచ్చా అని అడిగాడు.
ఆదూరి గ్రూప్ అమరావతిలో బెంజ్ సర్కిల్లోని ట్రెండ్ సెట్ మాల్లో మా ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అట్ ఏ టైం టూ ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయడం జరిగింది. ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. హైదరాబాద్లో నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశాం. దాదాపు సిక్స్టీన్ ప్రాజెక్ట్స్ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి. దానితో పాటు విజయవాడలో టూ ప్రాజెక్ట్స్ ఈ రోజున లాంచ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో విశాఖపట్నంలో మా ఆఫీస్, బ్రాంచ్ ఆఫీస్ లాంచ్ చేయబోతున్నాం. దానితో పాటు టూ ప్రాజెక్ట్స్ కూడా లాంచ్ చేస్తాం. ఇదే సంవత్సరం కర్నూలు, బెంగళూరుతో పాటు దుబాయ్లో కూడా మా బ్రాంచెస్ని విస్తరించబోతున్నాం. మేము హైదరాబాద్లో ఏ విధంగా అయితే సక్సెస్ అయ్యామో, విజయవాడలో కూడా విజయవాడ వాసులు మమ్మలను అదే విధంగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much. అది ఇచ్చాం, ఇచ్చాం, మీకు ప్రెస్ నోట్లో ఉంది.